హలో మిత్రమా, ఈ వీడియోలో మనము కెన్ గురించి కుడ్ గురించి తెలుసుకుంటాం. వాటిని ఎప్పుడు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, అదేవిధంగా కెన్కి కుడ్కి మధ్య డిఫరెన్స్ ఏంటో కూడా ఈ వీడియోలో మనము పూర్తిగా వీటి గురించి తెలుసుకుంటాం. అంతేకాదు, ఈ కెన్ని కుడ్ని మనము ఎఫిషియెంట్గా యూజ్ చేస్తున్నామా లేదా అనే దాని మీద మీకు ఒక టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాను. ఆ టెస్ట్ రాయటం ద్వారా మీకు ఎంతవరకు ఈ టాపిక్ అర్థమైంది, ఎంతవరకు మీరు కెన్ని కుడ్ని యూజ్ చేయగలరు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుంటారు. So let's begin the today's video. ఇక్కడ కెన్ని ఎప్పుడు యూజ్ చేస్తారంటే, కెన్ని యూజ్ చేయడానికి మనకు ఒక 3 సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ సిచ్యువేషన్ ఏంటంటే, టు ఎక్స్ప్రెస్ ప్రజెంట్ ఎబిలిటీ. మీరు ఈ వీడియో చూస్తున్న సమయంలో మీకున్న ఎబిలిటీస్ అంటే ప్రజెంట్ ఎబిలిటీస్. ఇప్పుడే కాదు, ఇప్పుడు సాధారణంగా ఒక 1 ఇయర్ నుంచి, లేకపోతే ఒక 2 ఇయర్స్ నుంచి, లేకపోతే ప్రస్తుతం కొత్తగా మీకు కొన్ని ఎబిలిటీస్ రావచ్చు, మీకు కొన్ని ఎబిలిటీస్ ఉండవచ్చు, శక్తి సామర్థ్యాలు ఉండవచ్చు. ఆ శక్తి సామర్థ్యాలు ఏంటంటే, నువ్వు ఇంగ్లీష్ మాట్లాడగలవు, నువ్వు ఇంగ్లీష్లో సెంటెన్స్ ఫామ్ చేయగలవు, నువ్వు ఒక బైక్ని రైడ్ చేయగలవు, నువ్వు పెద్దల మాట వినగలవు, నువ్వు కోప్పడకుండా ఉండగలవు. ఇలా ఇవన్నీ మీ యొక్క ప్రజెంట్ ఎబిలిటీస్ అనమాట. సో ఈ ప్రజెంట్ ఎబిలిటీస్ చెప్పే ప్రతిసారి మీరు కెన్ని యూజ్ చేయండి. అదేవిధంగా సెకండ్ సిచ్యువేషన్ అంటే to indicate permission or possibility in present or future. అంటే ఎప్పుడైనా మనము ఒక పర్మిషన్ ఎదుటి వారి నుంచి తీసుకోవటానికి, ఒక అనుమతి తీసుకోవటానికి, ఒక పని ప్రజెంట్లో కానీ అంటే ప్రస్తుతంలో కానీ ఫ్యూచర్లో కానీ జరిగిద్ది జరగదు అనే ఒక పాసిబిలిటీ, ఒక అవకాశం ఉన్నప్పుడు మనం కెన్ని యూజ్ చేయాలి. అలాగే థర్డ్ సిచ్యువేషన్ ఏంటంటే, మీరు రిక్వెస్ట్ చేసినప్పుడు, ఎవరినైనా మీరు రిక్వెస్ట్ చేసినప్పుడు, ఏదైనా ఆఫర్ వాళ్ళకి ఇచ్చినప్పుడు you need to use can. కెన్ని మనం యూజ్ చేయాలి. కెన్ని మనం రిక్వెస్ట్గా ఎవరిని అడగాలంటే మీ ఫ్రెండ్స్కి కెన్ని యూజ్ చేయండి. మీ ఫ్రెండ్స్ని ఏదైనా రిక్వెస్ట్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్, మామా can you book train tickets for me, మామా can you book movie tickets for me, ఇలాగ మీ ఫ్రెండ్స్ని ఏదైనా రిక్వెస్ట్ అడిగితే can use చేయండి. కుడ్ని ఎప్పుడు యూజ్ చేస్తారనేది కూడా ఇప్పుడు చెప్తాను, చూద్దాం. అలాగే ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఏంటంటే, I can swim, నేను ఈత కొట్టగలను, ఆ సామర్థ్యం నాకుంది. ప్రస్తుతం నేను ఇతన్ని గనక ప్రస్తుతం మనం తీసుకెళ్ళి బావిలో పడేసినా లేకపోతే స్విమ్మింగ్ పూల్లో పడేసినా అతను ఈత కొట్టగలడు, అతను స్విమ్ చేయగలడు అని అర్థం.
You can borrow my book. మీరు నా పుస్తకం తీసుకోవచ్చు, ఇప్పుడైనా తీసుకోండి, రేపైనా తీసుకోండి, మీరు తీసుకోవచ్చు అని అనుమతి ఇవ్వటం. అలాగే can I help you with your homework, నేను మీ హోంవర్క్ లేకపోతే నీ హోంవర్క్ చేయటానికి సహాయం చేయవచ్చా అని ఒక రిక్వెస్ట్ అడగటం. సో నేను ఇక్కడ కొన్నే రాశాను, మీరు ఇంకా చాలా యూజ్ చేయొచ్చు. Can I use your mobile phone, can I take your laptop, మీ ల్యాప్టాప్ని తీసుకోవచ్చా? పేషెన్స్. మనము కుడ్ని కూడా 3 సిచ్యువేషన్స్లో ఎలాగైతే can use చేసామో కుడ్ని కూడా 3 సిచ్యువేషన్స్లో యూజ్ చేయొచ్చు. అవి ఏమిటంటే, టు ఎక్స్ప్రెస్ పాస్ట్ ఎబిలిటీ, గడిచిపోయిన కాలంలో మనకి కొన్ని శక్తి సామర్థ్యాలు ఉంటాయి, మనకి కొంత స్ట్రెంగ్త్ ఉంటుంది, ఆ స్ట్రెంగ్త్తో మనం కొన్ని ఎబిలిటీస్ ఎగ్జిబిట్ చేసి ఉంటాం. For example, I could study 3 hours continuously. I could study 3 hours continuously in my student life. నేను ప్రస్తుతానికి స్టూడెంట్ని కాదు, నేను ఒక టీచర్ని. బట్ నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు కంటిన్యూస్గా 3 అవర్స్ చదివే ఎబిలిటీ నాకుంది, శక్తి నాకుంది, సామర్థ్యం నాకుంది, కెపాసిటీ నాకుంది అనే సందర్భాన్ని మీరు చెప్పాల్సినప్పుడు కుడ్ని యూజ్ చేయండి. అలాగే I could ride a bicycle for more than 10 hours in my schooling days. నా స్కూల్ డేస్లో నేను 10 గంటల కంటే ఎక్కువ సైకిల్ దొక్కేవాడిని. మనం చిన్నప్పుడు అంతే కదా, మనకు ఆ ఎబిలిటీ ఉంటుంది. చిన్నతనంలో సైకిల్ దొక్కటం అంటే మనకు చాలా సరదా. సో మనకు ఆ ఎబిలిటీ ఉంది. అంటే గతంలో మీకున్న ఎబిలిటీస్ని చెప్పటానికి కుడ్ని యూజ్ చేస్తున్నారు, ప్రజెంట్లో మీకున్న ఎబిలిటీస్ని చెప్పటానికి కెన్ని యూజ్ చేస్తున్నారు. అలా గుర్తుపెట్టుకోండి. అలాగే to indicate polite requests and suggestions. ఇక్కడ చూడండి, మనకి కెన్లో రిక్వెస్ట్ వచ్చింది, అలాగే కుడ్లో రిక్వెస్ట్ వచ్చింది. మరి డిఫరెంట్ ఏంటి సార్ అని మీరు అడిగితే, కెన్ని ఎవరికి రిక్వెస్ట్ చేయటానికి ఉపయోగిస్తావు? ఫ్రెండ్స్కి యూజ్ చేయండి. బట్ కుడ్ని మాత్రం ఫ్రెండ్స్కి తప్పించి మిగతా అందరికీ, ఆ అందరిలో ఎవరు వస్తారు? మన టీచర్స్ కావచ్చు, మన పేరెంట్స్ కావచ్చు, మన రిలేటివ్స్ కావచ్చు, మన మేనేజర్స్ కావచ్చు, మన టీమ్ లీడ్స్ అంటారు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో టీమ్ లీడ్స్ ఉంటారు, లేదా టీమ్ లీడర్స్ అంటారు. వీళ్ళు కావచ్చు, మనకంటే వయసులో పెద్దవాళ్ళు కావచ్చు, ఎల్డర్స్. సో వాళ్ళందరికీ కొంత రెస్పెక్ట్ ఇస్తూ మనం రిక్వెస్ట్ చేయాలి కాబట్టి, వినయపూర్వకంగా రిక్వెస్ట్ చేయాలి కాబట్టి, ఒబీడియంట్గా రిక్వెస్ట్ చేయాలి కాబట్టి కెన్ అయితే అంత పొలైట్గా ఉండదు, కుడ్ అయితే మాత్రం పొలైట్గా ఉంటుంది. కాబట్టి కుడ్ని మీరు ఫ్రెండ్స్కి తప్పించి మిగతా అందరికీ కుడ్ని యూజ్ చేసి మీరు రిక్వెస్ట్ అడగండి. అలాగే to show possibility in hypothetical situation or uncertain situations. అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే ఈ పని జరగదు కానీ మనం జరగవచ్చని ఒక జరగని విషయాన్ని ఊహిస్తాం. అలాంటప్పుడు మనము కుడ్ని యూజ్ చేయాలి. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. I could run fast when I was young. నేను బాగా చిన్నప్పుడు లేకపోతే నేను యంగ్గా ఉన్నప్పుడు పరిగెత్తగలిగే వాడిని, త్వరగా పరిగెత్తగలిగే వాడిని. అలాగే could you help me with this task, ఈ పని చేయటానికి మీరు నాకు సహాయం చేయగలరా, ఒక రిక్వెస్ట్. అలాగే we could visit the park tomorrow if it doesn't rain. రేపు కనుక వర్షం పడకపోతే మేము పార్క్కి వెళ్తాము. సార్ రేపు అన్నారు కదా, మరి ఇక్కడ మీరు ఇట్ తర్వాత విల్ అని యూజ్ చేయాలి కదా, బట్ డస్ not ఎందుకు యూజ్ చేశారు అంటే దానికి ఇక్కడ ఏంటంటే రేపు అది ఖచ్చితంగా జరుగుతుందో జరగదో మనకు తెలియదు. ఒకవేళ రేపు కనుక వర్షం పడకపోతే మేము వెళ్తాం, పడితే వెళ్ళం. హైపోథెటికల్ సిచ్యువేషన్, అన్సర్టెన్ సిచ్యువేషన్ ఇక్కడ ఇచ్చాను కదా, ఇదనమాట. To show possibility in hypothetical or uncertain situation. We could visit the park tomorrow if it doesn't rain. ఇంకో సెంటెన్స్ కూడా రాయొచ్చు. I could get a job next year if I have skills. నాకు ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా జాబ్ వచ్చిద్ది, నాకు స్కిల్స్ ఉంటే నాకు జాబ్ వచ్చింది. బట్ యాక్చువాలిటీ ఏంటి, రియాలిటీలో ఏంటి, నాకు ఇప్పుడు స్కిల్స్ లేవు అందుకని నాకు ఇప్పుడు జాబ్ రాలేదు, బట్ నెక్స్ట్ ఇయర్ నాకు స్కిల్స్ ఉంటాయేమో, స్కిల్స్ ఉంటే నాకు జాబ్ వచ్చిద్దేమో అని ఒక పాసిబిలిటీ సిచ్యువేషన్ని మనం కుడ్తో చెప్తాం. సో ఈ విధంగా మనము కెన్ని కుడ్ని యూజ్ చేస్తాము. Only the difference between the two, can అంటేనేమో ప్రజెంట్ ఎబిలిటీని చెప్పటానికని, అర్థం చేసుకోండి. అంటే ప్రస్తుత సామర్థ్యం, ప్రస్తుత కెపాసిటీ. అలాగే కుడ్ అంటే పాస్ట్ ఎబిలిటీ చెప్పటానికి యూజ్ చేస్తామని గుర్తుపెట్టుకోండి. సో ఇలా గుర్తుపెట్టుకుంటే మీరు ఎప్పటికీ మర్చిపోరు. సో ఇక్కడ చూద్దాం మనం. Fill in the blanks using can and could. So క్యాన్ని కుడ్ని use చేసి ఇక్కడ ఫిల్లింగ్ the blanks ఇచ్చాను. మీకోసం నేను ఒక మూడు చేస్తాను, రిమైనింగ్ మీరు చేసి నాకు కామెంట్ రూపంలో మీ యొక్క ఆన్సర్స్ని తెలపండి. అలాగే ఈ టెస్ట్కు సంబంధించి కీ కూడా నేను ఇక్కడ ఇచ్చాను. దాని యొక్క పీడిఎఫ్ మనకి సపరేట్గా వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్ యొక్క స్కానర్ ఇక్కడే ఉంది. దీన్ని స్కాన్ చేసి మన వాట్సాప్ గ్రూప్లోకి వచ్చి ఈ పీడిఎఫ్ని పొందండి. యాజ్ వెల్ యాజ్ ఈ వీడియో కూడా డైరెక్ట్గా నేను మన ఇంగ్వితా గ్రూప్లో పోస్ట్ చేస్తాను. మీరు డైరెక్ట్గా అక్కడి నుంచి వీడియోస్ని వినొచ్చు, పీడిఎఫ్ను పొందొచ్చు. అదేవిధంగా ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లో కూడా నేను మన Engvitha YouTube channel WhatsApp channel link ఇచ్చాను, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసినా కూడా మీరు డైరెక్ట్గా మన వాట్సాప్ గ్రూప్కి అనేది వస్తారు. సో ఇక్కడ కొన్ని ఫిల్లింగ్ the blanks మీకోసం ఒక మూడు నేను చేస్తాను, రిమైనింగ్ మీరు చేసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి. సో ఫస్ట్ వన్ ఏంటి? I dash ride a bicycle when I was 10 years old. ఇప్పుడే చెప్పాను. ఇదేంటి 10 years old was అంటున్నాడు, 10 years old అంటున్నాడు. అంటే గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం, నాకు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏంటి, నేను సైకిల్ని తొక్కగలిగేవాడిని, సైకిల్ని నడపగలిగేవాడిని, సైకిల్ని రైడ్ చేయగలిగేవాడిని అంటే కుడ్. ఒకవేళ I ride bicycle or I ride a bike at present అంటే can use చేయాలి. ప్రస్తుతం నేను ఒక బండిని నడపగలను, రైడ్ చేయగలను. అలాగే she dash play the piano beautifully. ఇక్కడ చూడండి, ఇక్కడ టైం రెఫరెన్స్ అనేది ఇవ్వలేదు. అంటే ఇది ప్రెజెంటో పాస్టో మనకు తెలియదు. కానీ అలా టైం రెఫరెన్స్ ఇవ్వకపోతే మీరు ప్రెజెంటే అనుకొని can use చేయండి. She can play the piano beautifully. అలాగే థర్డ్ వన్ ఏంటి ఇక్కడ? Dash you lend me your pen for a moment. ఇక్కడ ఒక రిక్వెస్ట్ అడుగుతున్నారు. అది కెన్ కావచ్చు, అలాగే కుడ్ కూడా మీ ఆన్సర్ అవ్వచ్చు. ఈ రెండిట్లో ఏదైనా మీ ఆన్సర్ రైటే. కాకపోతే సిచ్యువేషన్ బట్టి వెళ్ళండి. సిచ్యువేషన్ బట్టి ఎలాగా, మీరు ఇదే రిక్వెస్ట్ని మీ ఫ్రెండ్ని అడిగితేనేమో can use చేయండి. ఒకవేళ మీ ఫ్రెండ్ కాకుండా ఇంకెవరిని అడిగినా కూడా మీరు ఏం చేయాలి, you can use could.
So that is how you can guess the answers. So my dear students, thank you all for watching and please do subscribe, share and like to our Engvitha YouTube channel, because your sharing, your liking, your supporting has given me much inspiration to do this sort of many videos.